Mancherial జిల్లా బెల్లంపల్లిలోని బూడిదగడ్డ బస్తీలో పోలీసులు నిర్బంధ తనిఖీలు నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి చేసిన ఈ తనిఖీల్లో ఏమైనా అనుమానాస్పద వస్తువులు ఉన్నాయా, అనుమానాస్పద వ్యక్తులు ఉన్నారా అని ఆరా తీశారు. ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో police జాగిలాలతో తనిఖీలు నిర్వహించారు. సరైన ధృవపత్రాలు లేని నలభై ఐదు ద్విచక్ర వాహనాలను ఒక ఆటో స్వాధీనపరుచుకున్నారని జరిమానా విధించారు. police నిర్బంధ తనిఖీలు ప్రజల రక్షణ కోసమేనని, బస్తీలలోకి ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఏసీపీ రవికుమార్ తెలిపారు. గదులు అద్దెకిస్తే వారి యొక్క ఆధార్ కార్డ్, ఐడెంటిటీ తీసుకుని గదులు అద్దెకివ్వాలన్నారు.
రామగుండం సిపి గారు, తర్వాత మంచిర్యాల డీసీపీ గారి ఆదేశాల ప్రకారం Bellampalli one town police station limits లో బూడిదిగడ్డ బస్తీలో ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో స్పెషల్ పార్టీ తర్వాత డాగ్ తోటి ఈ బూడిదిగడ్డ బస్తీ ప్రాంతం అంతా చెక్ చేయడం జరిగింది. ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశము ఈ యొక్క ప్రజల రక్షణ కోసం, తర్వాత భద్రత కోసమే మనము ఈ చెకింగ్ చేస్తూ ఉన్నాము.